Hi, welcome to T S News. Batsmen మ్యాచ్ల్ని గెలుస్తారు, బౌలర్లు టోర్నమెంట్లు గెలుస్తారు అనేటువంటిది క్రికెట్లో చాలా చాలా పాత నానుడి. ఎస్, బౌలింగ్ యూనిట్ బలంగా ఉన్నటువంటి జట్టే ఎప్పుడైనా కానీ టైటిల్స్ని గెలుస్తూ ఉంటుంది. ఈవెన్ ఐపీఎల్ విషయంలో ఫైవ్ టైమ్స్ ఛాంపియన్స్ అయినటువంటి ముంబై ఇండియన్స్ కావచ్చు, లేకపోతే చెన్నై సూపర్ కింగ్స్ జట్లను చూస్తే కూడా ఆ విషయం చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. ఈవెన్ చెన్నై విషయంలో అయితే కనుక hundred and twenty hundred and thirty runs చేసి కూడా బౌలర్ల సామర్థ్యంతో మ్యాచ్ల్ని గెలిచినటువంటి సందర్భాలు కోకొల్లలు. ఈవెన్ బుమ్రా లాంటి బౌలర్, అలాగనే ముంబై టైటిల్ విజయాల్లో ప్రముఖ పాత్ర పోషించినటువంటి పొలార్డ్, పీయూష్ చావ్లా లాంటి బౌలర్లు ఉండటమే ముంబై విజయానికి కారణమైతే, ఇటు చెన్నై విషయంలో బ్రావో లాంటి డెత్ ఓవర్ స్పెషలిస్ట్ ఉండటం, అలాగనే అప్పట్లో షేన్ వాట్సన్ కావచ్చు, ఇప్పుడు జడేజా లాంటి బౌలర్, పతిరాణా, దేశ్పాండే లాంటి బౌలర్లు ఉండటం చెన్నైకి బలం. ఈవెన్ ఎస్ఆర్హెచ్ టైటిల్ని గెలిచింది అంటే బుమ్రా లాంటి బౌలర్కి ధీటుగా బౌలింగ్ చేయగలిగినటువంటి భువి ఎస్ఆర్హెచ్ టీం సొంతం. సో అందుకని టైటిల్ గెలవాలి అంటే ఖచ్చితంగా బౌలింగ్ యూనిట్ చాలా బలంగా ఉండాలి. కానీ అందని ద్రాక్షలా ఉన్నటువంటి ఐపీఎల్ టైటిల్ rcbకి పదహారు సీజన్లైనా కూడా దొరకలేదు. ఇంకా ఈ సీజన్లో కూడా దాదాపు అదే రకమైనటువంటి పాత కథే పునరావృతమవుతూ ఉంది. ఇప్పటికే ఆడినటువంటి ఐదు మ్యాచ్ల్లో నాలుగు పరాజయాలు. దీనికి కారణం ఏంటి? rcb అసలు ఎందుకు టైటిల్ గెలవలేకపోతోంది, కనీసం మ్యాచ్ల్ని గెలవలేకపోతోంది అనేటువంటి విశ్లేషణ చేసుకుంటే, వాళ్ళు ప్రతి ఏడాది కూడా బ్యాటింగ్ యూనిట్ బలంగా ఉండేలా చూసుకుంటున్నారే కానీ బౌలింగ్ డిపార్ట్మెంట్ మీద అంత శ్రద్ధ వహించట్లేదు. ఈవెన్ డెత్ ఓవర్ స్పెషలిస్ట్ అయినటువంటి హర్షల్ పటేల్ని లాస్ట్ సీజన్కి ముందు వదులుకోవటం, అంతకుముందే చహల్ లాంటి నాణ్యమైనటువంటి స్పిన్నర్ని వదిలిపెట్టడం, ఈవెన్ వనిందు హసరంగా డిసిల్వా లాంటి బౌలర్ని వదిలిపెట్టడం. ఆఫ్ కోర్స్ డిసిల్వా ఈ ఏడాది ఇంకా ఎస్ఆర్హెచ్ తోటి కలవలేదు, బట్ మొత్తానికి ఒక నాణ్యమైనటువంటి బౌలింగ్ యూనిట్ని ఏర్పాటు చేసుకోవడంలో ఎప్పుడూ బెంగళూరు విఫలం చెందుతూనే ఉంది. అది వాళ్ళ ప్రధానమైనటువంటి వీక్నెస్. సిరాజ్ ఒక్కడి మీద ఆధారపడుతూ ఉన్నారు. సిరాజ్ ఈ మధ్యకాలంలో చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతూ ఉన్నాడు. ఈవెన్ ఈ సీజన్లో కనుక గమనించినట్లయితే పవర్ ప్లేలో అతను వేసినటువంటి సెవెన్ ఓవర్స్ లాస్ట్ ఫోర్ మ్యాచెస్ని ఒకసారి అనలైజ్ చేసుకుంటే ఏకంగా ఎయిటీ ఫోర్ రన్స్ ఇచ్చేశాడు, ఒకే ఒక్క వికెట్ని తీసుకోగలిగాడు. అలాగనే బెంగళూరు బౌలింగ్ని ఓవరాల్గా గమనిస్తే కనుక డెత్ ఓవర్స్లో sixteenth over to twentieth over ఆ స్పాన్లో లాస్ట్ ఫోర్ మ్యాచెస్లో వాళ్ళు కేవలం ఫైవ్ వికెట్స్ మాత్రమే సాధించగలిగారు. అంటే వాళ్ళ డెత్ ఓవర్స్ బౌలింగ్ ఎంత వీక్గా ఉంది అనేటువంటిది అర్థమవుతోంది. కరణ్ శర్మ లాంటి సీనియర్ స్పిన్నర్ జట్టులో ఉన్నా కూడా అతనికి ప్రతి మ్యాచ్లోనూ ఆడేటువంటి అవకాశం రావట్లేదు. సో అది కూడా ఒక వీక్నెస్. డెఫినెట్గా దాన్ని ఒక సెట్ బ్యాక్గానే మనం చెప్పుకోవచ్చు. టాప్లీ ప్రస్తుతానికి అతను ఒక్కడే కన్సిస్టెంట్గా పెర్ఫామ్ చేయగలుగుతూ ఉన్నాడు. కానీ అతన్ని మొదట్లో కూర్చోబెట్టి అల్జరీ జోసెఫ్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయటం, అతను ధారాళంగా పరుగులు ఇవ్వటం అనేటువంటిది చూసాం మనం. సో అందుకని అటు పేస్ అటాక్ కావచ్చు, లేకపోతే స్పిన్ అటాక్ రెండూ కూడా చాలా వీక్గా ఉండటం, పవర్ ప్లేలో వికెట్లని తీయలేకపోవటం, అలాగనే డెత్ ఓవర్స్లో వికెట్లని తీయలేకపోవటం rcb ఓటములకి ప్రధాన కారణం. రెండో కారణం వాళ్ళకున్నటువంటిదే లిమిటెడ్ స్పిన్ యూనిట్. వాళ్ళు కూడా నైన్ పాయింట్ వన్ సిక్స్ అంటే almost ten runs per over చొప్పున పరుగుల్ని సమర్పించడం అనేటువంటిది rcb మరొక బలహీనత. ఆ తర్వాత ఈవెన్ బ్యాటింగ్ యూనిట్ బాగుందా అంటే టీం మొత్తము virat kohli మీద ఆధారపడటం అనేటువంటిది వాళ్ళ ప్రధాన సమస్య. డుప్లెసిస్ అనుకున్నటువంటి ఫామ్లో లేకపోవటం, అలాగనే మ్యాక్స్వెల్ ఫామ్లో లేకపోవటం, ఏకంగా లాస్ట్ ఫైవ్ మ్యాచెస్లో రెండు మ్యాచ్ల్లో అయితే డకౌట్ అయ్యాడు. ఆ తర్వాత సెవెంటీన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఎన్నో అంచనాలతో కొనుక్కున్నటువంటి క్యామరన్ గ్రీన్ కూడా విఫలం చెందటం, both departments batting and bowling రెండు యూనిట్స్లోనూ అతను విఫలం చెందటం కూడా బెంగళూరుని విజయాల బాట పట్టించట్లేదు. సో కాబట్టి టాప్ గన్స్ ఓవర్సీస్ ప్లేయర్స్ ముగ్గురు కూడా బ్యాటింగ్లో విఫలం చెందటం వాళ్ళని ఇబ్బంది పెడుతోంది. మరొక వైపు కోహ్లీ అఫ్కోర్స్ అతని సహసిద్ధమైనటువంటి ఆటే అంతా, మొదట్లో చాలా నిదానంగా ఆడతాడు, ఆ తర్వాత గేర్ మార్చి టాప్ గేర్లోకి వెళ్తాడు. కానీ అప్పటికే జరగాల్సినటువంటి డ్యామేజ్ జరిగిపోతుంది. సో అలాంటి అప్పుడు ఎలా ఉండాలి అంటే ఒక ఎండ్లో వికెట్ని ఆపేటువంటి కోహ్లీ ఆడుతూ ఉంటే మరొక ఎండ్లో యాక్సిలరేట్ చేయగలిగినటువంటి బ్యాటర్ ఉండాలి. కానీ అది బెంగళూరుకి కొరవైంది. ఎప్పుడో నెంబర్ సిక్స్ నెంబర్ సెవెన్లో వచ్చేటువంటి అనుజ్ రావత్, దినేష్ కార్తిక్లు మెరుపులు మెరిపిస్తూ ఉన్నారు. కానీ ఆ మిగిలినటువంటి త్రీ ఫోర్ ఫైవ్ పొజిషన్స్ నిరాశపరచడం కూడా బెంగళూరు ఓటమికి మరొక కారణం. ఇంకొకటి, బహుశా డుప్లెసిస్ క్యాప్టెన్సీని ఒక బరువుగా భావిస్తున్నాడా అనేటువంటి ఫీలింగ్ కూడా కలుగుతోంది. దాంతో అతను ఫ్రీగా పరుగులు చేయలేకపోవటం ఒక కారణం. మరొకటి, మయాంక్ దగర్ లాంటి స్పిన్నర్కి ఎక్కువ అవకాశాలు ఇస్తూ కరణ్ శర్మ లాంటి వాళ్ళని పక్కన పెట్టడం, మయాంక్ దగర్ ధారాళంగా పరుగులు ఇవ్వటం. సో ఇవన్నీ కూడా rcb ఓటములకి ప్రధానమైనటువంటి కారణాలుగా చెప్పుకోవచ్చు. సో నెంబర్ వన్, పవర్ ప్లేలో వికెట్లని తీయలేకపోవటం, డెత్ ఓవర్స్లో వికెట్లని తీయలేకపోవటం, ఓవర్సీస్ ప్లేయర్స్ ముగ్గురు పూర్ ఫామ్లో ఉండటం, స్ట్రైక్ బౌలర్ సిరాజ్ ఫెయిల్యూర్, ఇవన్నీ కలిసి బెంగళూరు ఓటములకి కారణమవుతున్నాయి. ఇంకా వచ్చేటువంటి మ్యాచ్ల్లో అయినా సరే వాళ్ళు వీటన్నిటిని ఎనలైజ్ చేసుకొని బెంగళూరు అభిమానులకి ఊరటనిస్తారేమో చూడాలి. Thank you. Thanks for watching T S News.